హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఈ వీడియోలో ఆలు స్టఫింగ్ మష్రూమ్ బజ్జీని చూపించబోతున్నాను. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు: ఒక కప్పు శనగపిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు బియ్యం పిండి అండ్ నెక్స్ట్ కారం పొడి 2 స్పూన్స్ సరిపోతుందండి. నెక్స్ట్ 2 ఆలుగడ్డలు, మష్రూమ్స్. సాధారణంగా మార్కెట్లలో ఈ మష్రూమ్స్ పెద్ద సైజులో లభిస్తాయి, చిన్న సైజులో తీసుకుంటే ఇంకా బాగా వస్తాయి. పెద్ద సైజులో కూడా తీసుకోవచ్చు, బట్ అవి 2-2 పీసెస్గా కట్ చేసుకోవాలి క్లీనింగ్ ఆఫ్టర్. నెక్స్ట్ ఈ మష్రూమ్స్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. నేను తర్వాత నీకు వీడియో ఎండింగ్లో చెప్తాను వీటి గురించి. ఫస్ట్ మష్రూమ్స్ని క్లీన్ చేసుకోవడానికి బాయిల్డ్ వాటర్లో ఒక 2 మినిట్స్ నుంచి తీసేయాలి. నెక్స్ట్ ఆలుగడ్డలను కూడా బాయిల్ చేసుకోవాలి. ఎంతవరకు అంటే ఇవి ఆలుగడ్డలు మనము చేత్తో ప్రెస్ చేస్తే మెత్తగా అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ మష్రూమ్స్ని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేడి నీటిలో ఒక 2-3 మినిట్స్ ఉంచుకోవాలండి. వేడి వాటర్లో ఇవి 2-3 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. వీటి యొక్క కాడలు కూడా తీసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఈ బాయిల్ చేసుకున్నటువంటి ఆలుగడ్డను గ్రైండింగ్ చేసుకోవడానికి ఇందులో ఒక 2-3 మిర్చెస్ అండ్ నెక్స్ట్ క్యారెట్ ఉంటే కూడా మీరు వేసుకోండి, బాగుంటుంది అందులో. లేకపోతే మీ ఆప్షనల్ అండి. అవి తీసుకొని మామూలుగా గ్రైండింగ్ చేసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ మనము ఈ ఆలుగడ్డ ఈ స్టఫింగ్ రెడీ చేసుకున్నాం కదండి. మామూలుగా అది పచ్చి వాసన ఉంటుంది కదా, పచ్చి వాసన పోయేంత వరకు లైట్గా ఒక ప్యాన్ తీసుకొని అందులో వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత ఈ స్టఫింగ్ని పుట్టగొడుగుల మధ్యన పెట్టుకోండి. పుట్టగొడుగులు ఒకవేళ చాలా పెద్ద పెద్ద సైజులో ఉన్నట్లయితే వాటిని 2-2 పీసెస్ కట్ చేసుకొని వాటి మధ్యలో పెట్టుకోండి. మామూలుగా చిన్న సైజు తీసుకున్నట్లయితే అలాగే పెట్టుకోండి. వీటిని స్టఫింగ్ ఈ యొక్క తయారు చేసుకున్నటువంటి స్టఫింగ్ని ఈ పుట్టగొడుగుల మధ్యలో పెట్టుకొని వీటి యొక్క టూత్ పిక్ స్టిక్స్ ఉంటాయండి కదా, వాటితోని పెట్టేసుకోండి 2 పీసెస్కి అటాచ్ అయ్యేటట్టుగా. అండ్ నెక్స్ట్ మీకు ఒకవేళ టూత్ పిక్ స్టిక్స్ ఇంట్లో లేనట్టయితే, అవైలబుల్ లేనట్టయితే అగర్బస్తి ఉంటుంది కదండి, మనం వెలిగించినటువంటి చిన్న లాస్ట్ ఎండింగ్లో, ఆ ఎండింగ్లో ఉన్నటువంటి స్టిక్స్ కొంచెం వాష్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. నేను అదే విధంగా తీసుకున్నాను. అవి నాకు టైంకి లేవు, అందుబాటులో లేకపోవడం వల్ల ఎవరు చేసి వారదండి. మీరు కూడా ట్రై చేయవచ్చు, ఓకే, నో ప్రాబ్లం. మీకు టూత్ స్టిక్స్ ఉన్నట్లయితే. ఇది చూడండి, ఇక్కడ నేను తీసుకున్నటువంటిది చాలా పెద్దగా ఉంది మష్రూమ్. దీనికి 2 స్టిక్స్ పట్టినాయండి, లేకపోతే స్టఫింగ్ బయటకు వచ్చే ఛాన్స్ ఉంది ఒక స్టిక్ పెట్టడం వల్ల. ఇలా నీట్గా స్టఫింగ్ తయారు చేసుకుని సైడ్కి అన్నీ పెట్టేసుకోవాలండి.
నెక్స్ట్ మనము బజ్జీ రెసిపీకి ఇందులో శనగపిండి, కారము, బియ్యం పిండి, రవ్వ మూడు తీసుకొని మిక్స్ చేసుకొని కలుపుకోవాలండి. ఒక్కొక్క మీరు ఒక ఆప్షనల్గా కూడా తీసుకోవచ్చండి. రవ్వ ఇందులో మిక్స్ చేసి కలుపుకోవచ్చు, లేకపోతే ఓన్లీ శనగపిండి, బియ్యం పిండి కలుపుకున్న తర్వాత మనం ఆ స్టఫింగ్ని ఇందులో ముంచేసిన తర్వాత కూడా రవ్వను ఇలా అద్దుకుని కూడా వేసుకోవచ్చు బజ్జీలాగా. ఎందుకంటే పైన కొంచెం క్రిస్పీగా కరకరలాడుతూ ఉండేటట్టుగా కనిపిస్తుంది. దీని కొరకు బజ్జీ పిండిని మామూలుగా కొంచెం లిక్విడ్ టైప్ కలుపుకోవాలండి. ఎందుకంటే దీనిలో ఈ మష్రూమ్స్ స్టఫింగ్ది ముంచి వేస్తాం కదా, అందు గురించి కొంచెం పల్చగా కలుపుకోవాలండి. మామూలుగా మనం మిర్చి బజ్జీని ఇంత పల్చగా కలుపుకోం కదా, బట్ దీనికి పల్చగా కలుపుకోవాలి ఈ స్టఫింగ్ మష్రూమ్స్కి. చూడండి, ఇందులో పిక్లో చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసి వేడి చేయండి. నూనె కాగిన తర్వాత ఇలా స్టఫింగ్ మష్రూమ్స్ని తీసుకొని ఇందులో బజ్జీ పిండిలో ముంచి వేసి కాల్ చేసుకోవడమే. మామూలుగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చేంత వరకు నెమ్మదిగా వేయిస్తూ కాల్చుకోవాలండి. చూడండి, ఫస్ట్ వేసిన తర్వాత వెంటనే కదపకూడదు, కొద్దిసేపు అయిన తర్వాత కదపాలి. ఈ బజ్జీలు మునిగేంత వరకు కూడా ఆయిల్ ఉండాలి. మామూలుగా తక్కువ వేసుకుంటారు కొంతమంది, అలా వేసుకోకూడదు. Finally aloo stuffing bajji ready. దీనివల్ల మేము యూజెస్ నేను చెప్తాను కదండి, లాస్ట్లో చెప్తాను అన్నాను కదండి. ముఖ్యంగా ఈ మష్రూమ్స్లో చాలా పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా డి విటమిన్, కాల్షియం అన్ని వెజిటేబుల్స్లో కంటే ఇందులో ఎక్కువగా లభిస్తుందండి. దీన్ని తినడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి.